Welcome to SVN news. 1998 DSC ద్వారా ఎంపికైన mts టీచర్లు ఏజెన్సీ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగస్తులకు బదిలీలో న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. వారు చెబుతున్న విషయాల ప్రకారం ఈనాటి వరకు తగిన భద్రత ఏర్పాట్లు లేకుండా మహిళా ఉద్యోగస్తులు తీవ్ర ఒత్తిడిలో విధులు నిర్వహించాల్సి వస్తుంది. విధుల్లో చేరినప్పటి నుండి నేటి వరకు భద్రతా సౌకర్యాలు లేకపోవడం, ముఖ్యంగా మహిళలకు ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే పరిస్థితులు, రోజు ఇంటికి తిరిగి వస్తామా అన్న సందిగ్ధంలో జీవించాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాలు పనిచేస్తున్న ఉద్యోగస్తులను మైదాన ప్రాంతాల క్లస్టర్లకు బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. బదిలీల ప్రక్రియలో వారి సేవల్ని గుర్తించి భద్రతా అంశాలు దృష్టిలో ఉంచుకొని అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని కోరారు. మహిళా ఉద్యోగులకు సురక్షిత వాతావరణం కల్పించాలి. ఈ డిమాండ్లపై ప్రభుత్వ అధికారులు స్పందించాలని మరియు 2025 బదిలీలో తగిన చర్యలు తీసుకోవాలని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పేరు కేవి దుర్గాదేవి, చినగదిలి మండలం ఎంపీపీఎస్పీఎం పల ఆర్హెచ్ స్కూల్లో mts టీచర్గా పనిచేస్తున్నానండి. అయితే ఇప్పుడు మాకు బదిలీలు జరుపుతున్నారు. ఈ బదిలీలు అన్ని వేకెన్సీ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వేకెన్సీలు చూపించారు. అవి మాకు అవి కాకుండా వాటితో పాటు ప్లెయిన్ ఏరియాలో ఉన్నటువంటి వేకెన్సీస్ కూడా చూపించమని డిమాండ్ చేస్తున్నామండి. ఇప్పుడు మాకు పోస్టులు చూపించమని. అయితే గత 4 రోజుల నుంచి మేము ఈ ధర్నా చేస్తున్నాము, అంటే బహిష్కరిస్తున్నాం కౌన్సిలింగ్ అని. 4 రోజుల నుంచి వరుసగా కౌన్సిలింగ్ అన్నా 4 రోజుల నుంచి కౌన్సిలింగ్ బహిష్కరిస్తున్నాం. అయితే మా యొక్క యాక్టివిటీస్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రభుత్వం దృష్టికి వెళ్తున్నాయి. అక్కడ చర్చలు జరిగి మాకు రిజల్ట్ వచ్చేయడానికి అవకాశం లేకుండా వెంట వెంటనే రోజు కౌన్సిలింగ్కి టైం ఇస్తూ ఉన్నారు, ఉదయము మధ్యాహ్నం ఉదయము మధ్యాహ్నం అని. కాకపోతే మాకు ఇప్పుడు మా సమస్యల పరిష్కారం కోసం కొంత వ్యవధి కావాలి కాబట్టి కౌన్సిలింగ్ని కొన్ని రోజులు వాయిదా వేస్తే ప్రభుత్వం ద్వారా మాకు చర్చలు జరిగి న్యాయం జరుగుతుందని ఇప్పుడు అర్జెంటుగా మాకు సాయంత్రం జరిగే 5 గంటలకు జరిగే కౌన్సిలింగ్ వాయిదా జరగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా మమ్మల్ని ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ధర్నాను కూడా అడ్డుకొని ఇక్కడ నుంచి ఖాళీ చేసేది, ఈరోజు సాయంత్రంతో మీకు పర్మిషన్ అయిపోయింది, మీకు ఇక్కడ లేదు చోటు, ఇంకా రేపటి నుంచి మీరు ఇక్కడ చేయడానికి లేదని పోలీసు వారు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అంటే మేము ఏ విధంగా కూడా శాంతియుతంగా కూడా మా గోడుని ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి ఆధారం లేకుండా అయిపోతుందండి. బలవంతంగా సాయంత్రం చేసేస్తున్నారు. అదేనా వాయిదా జరిగి మా బాధ చెప్పుకోవడం ఇక్కడ టెంట్ కూడా నిలబడేటట్టుగా ప్రభుత్వం మాకు సహకరిస్తుందని కోరుకుంటున్నానండి.
రండి, ఒకసారి ముందుకు రండి.
నమస్తే సార్, నా పేరు రాజు. నేను విశాఖపట్నం mts teachers JAC convener sir. నేను మా ప్రధాన సమస్య ఏంటంటే mts teachers near by residency GO ఉండగా మమ్మల్ని బలవంతంగా, అంటే సొంత మండలాల్లో మేము గతంలో 4 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మమ్మల్ని బలవంతంగా మీరు హిల్ ఏరియాకి పంపించి ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి 250-300 కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని పనిచేయాలని చెప్పేసి ఆదేశించడం జరుగుతుంది. అయితే మాకు ఇచ్చే జీతం 32,000 జీతం ఇస్తున్నారు, 11 నెలల జీతం మాత్రమే మాకు ఇస్తున్నారు. ఇలాంటి తక్కువ జీతంతో మేము మైదాన ప్రాంతం వదిలి మేము ఇప్పుడు ఆ హిల్ ఏరియాకి వెళ్ళి పనిచేయడం అనేది చాలా కష్టతరంగా ఉంది. అయితే 22వ తారీఖు నుంచి కౌన్సిలింగ్ జరుగుతుంది. మేము 4 రోజుల నుంచి ఈ కౌన్సిలింగ్ని బాయ్కాట్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం 4 రోజుల నుంచి. అయితే మాకు ఇమీడియట్గా తక్షణ కర్తవ్యంగా మాకు ఇమీడియట్గా జరుగుతున్న కౌన్సిలింగ్ వాయిదా వేసి మా సమస్య పరిష్కరించడానికి నాయకులు, ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. అయినప్పటికీ కూడా మాకు పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా మాకు మీరు ఈ నిరసన వ్యక్తం చేయడానికి అవకాశం లేదు, మీరు క్లోజ్ చేయాలని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తక్షణం మాకు కౌన్సిలింగ్ నిలిపేసి మైదాన ప్రాంతంలో ఉన్న క్లస్టర్ వేకెన్సీస్ కానీ, సివిల్ స్కూల్ టీచర్స్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ ఇలాంటి వేకెన్సీస్ ఏమున్నాయో అన్నీ కూడా ఓపెన్ చేసి తక్షణం మాకు ఏదైతే జీవో గత ప్రభుత్వం 2023లో జీవో వచ్చిందో నియర్ బై రెసిడెన్సీ ఓన్ మండల్స్లో పనిచేసే అవకాశం ఏదైతే ఉందో ఆ జీవోని మేము కంటిన్యూ చేయమని మేము అడుగుతున్నాం. మాకు ఉన్న జీవోని కంటిన్యూ చేయండి. జీవోని.
నా పేరు ఆర్కేఆర్ లక్ష్మి అండి, 98 DSC. నేను స్కూల్కి వెళ్తే వచ్చే దారి లేదండి నాకు. నేను స్కూల్కి ఎలా వెళ్తానో నాకే తెలుసండి. నా స్కూలు డుమ్మురుగుడ నుంచి 35 కిలోమీటర్లు లోపలికండి. నేను వెళ్తే బతికొస్తానో లేదో కూడా నాకు తెలియదండి. నా స్కూల్ అంత ఘోరమైన రోడ్డు. నా మొగుడు కాళ్ళట్టుకుని, నా కార్ డ్రైవింగ్ వచ్చు కాబట్టి నా జీతం మొత్తం ఖర్చు పెట్టుకొని స్కూల్కి సేఫ్గా వెళ్ళి రావాలి, ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడకుండా అని నేను కార్లో వెళ్ళి వస్తానండి. నాకు రూపాయి మిగలదండి. నా బాధ ఇది. 2 ఏళ్ళు కష్టపడ్డానండి. మళ్ళీ వెళ్ళమంటే ఎవరు వెళ్తారు సార్? ఎవరు వెళ్తారు? 35 కిలోమీటర్లు లోపలికి వెళ్తానండి. వాగులు వంకలు 5 కెనాల్స్ ఉంటాయి. 5 వెళ్తే ఆటో దొరికితే మళ్ళీ వెనక్కి వస్తున్నది ఏదో నాకు గ్యారంటీ లేదు. దారి కనపడదు సార్ వాగులో. నీ కారు ఎలా తోలుతాను నేను? కారు ఇచ్చాడు నా మొగుడు, నువ్వు సేఫ్గా వెళ్ళరా అని. చిన్న బాధ ఎవరికి తెలుసు సార్? ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని పడేసి మళ్ళీ వెళ్ళమంటున్నారు ఇప్పుడు, మళ్ళీ వెళ్ళమంటున్నారు ఇప్పుడు. అంటే మీ ఉద్యోగం చేయడం ఇష్టం ఉందా లేదా? మాకు ఎందుకు ఇచ్చారు ఈ ఉద్యోగాలు? మాకు ప్లెయిన్ ఏరియా కావాలి. నాలాంటి ఆడవాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. నాలాంటి ఆడవాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. 430 మంది అందరికీ ప్లెయిన్ ఏరియా ఇవ్వాల్సిందే. మా బతుకులతో మా జీవితాలతో ఆడుకోవద్దు సార్.